హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం దండాల రాముడు అనే chandamama కథని చెప్పుకుందాం. రాముడనేవాడికి జమీందారు దివాణంలో బంట్రోతు పని దొరికింది. అందుకు సాయపడిన చలమయ్య వాడితో, నువ్వు మంచివాడివే కానీ నీకు మర్యాద తెలియదు. జమీందారు గారు కనబడగానే వెంటనే దండం పెడుతూ ఉండాలని మాత్రం మర్చిపోకు అంటూ ప్రత్యేకంగా చెప్పాడు. ఈ విషయం రాముడు బాగా గుర్తుంచుకున్నాడు. మొదటి రోజున జమీందారు కనబడగానే దండం పెట్టాడు. ఆయన ఎంతో సంతోషించాడు. ఆయన అక్కడున్న వారితో మాట్లాడుతూ రాముణ్ణి మళ్ళీ చూశాడు. రాముడు ఆయనకు మళ్ళీ దండం పెట్టాడు. జమీందారు వాడి వినయానికి సంతోషించి పిలిచి ఏదో పని చెప్పాడు. పని ముగించుకుని వచ్చి రాముడు జమీందారుకు మళ్ళీ దండం పెట్టి పని అయిపోయినట్టు చెప్పాడు. అలా వాడు జమీందారు కనబడినప్పుడల్లా దండం పెట్టడం అలవాటు చేసుకున్నాడు. జమీందారు వాడికి ప్రతిరోజు చాలాసార్లే కనబడేవాడు. అంతేకాదు, జమీందారు అటు పక్కకు తిరిగి ఎవరితోనో మాట్లాడి మళ్ళీ రాముడి వైపు తిరగ్గానే వాడు వెంటనే ఆయనకు దండం పెట్టేవాడు. జమీందారు వాడి వినయానికి మెచ్చి తనకు అంగరక్షకుడుగా నియమించాడు. అప్పటి నుంచి వాడు జమీందారును వెన్నంటే ఉండసాగాడు. మామూలుగా జమీందారు ముందు నడుస్తుంటే రాముడు వెనకాలే నడిచేవాడు. వాడితో ఏమైనా చెప్పాలని తల వెనక్కు తిప్పితే రాముడు వెంటనే ఆయనకు దండం పెట్టేవాడు. ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు జమీందారుకు అటు ఇటు పచార్లు చేయడం అలవాటు. రాముడు అక్కడే నిలబడి ఆయన వెనక్కు తిరిగి తన వైపు వచ్చినప్పుడల్లా వాడాయనకు దండం పెట్టేవాడు. ఒకసారి జమీందారుకు మెడనొప్పి చేసింది. మెడకు వ్యాయామం కావాలని రోజూ కాసేపు ఆయన మెడను కుడి పక్కకు ఎడమ పక్కకు తిప్పుతూ ఉండాలని వైద్యుడు చెప్పాడు. అలాంటి సమయాల్లో రాముడు ఆయన కుడి పక్కనే ఉండి ఆయన తలను కుడి పక్కకు తిప్పినప్పుడల్లా దండం పెట్టేవాడు.
రాముడి దండాల గురించి దివాణంలో అందరికీ తెలిసిపోయింది. కానీ ఎవరూ వాణ్ణి వేళాకోళం చేసేవారు కాదు. ఎందుకంటే వాడు దండాలు పెడుతున్నది సాక్షాత్తు జమీందారుకు. జమీందారు కూడా దండాలు వద్దని రాముడికి చెప్పలేదు. చూస్తూ చూస్తూ తనకు లభించే దండాలను తగ్గించుకోవడం ఏ ప్రభువుకు మాత్రం ఇష్టముంటుంది? ఒకరోజు తెల్లవారుజామున జమీందారు ఊరుకు సమీపంలో ఉన్న పొలాలకేసి వెళుతున్నాడు. రాముడాయనను అనుసరించి నడుస్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఉన్నట్టుండి దొంగ ఒకడు వెనక నుంచి వచ్చి రాముడి కాలి మీద తన్నాడు. రాముడు అదాట్న కింద పడిపోయాడు. అదే అదనుగా దొంగ ముందుకు వెళ్ళి జమీందారు మెడలోని గొలుసును గుంజుకున్నాడు. ఆయన ఉలిక్కిపడి వెనక్కు చూస్తే కింద పడి ఉన్న రాముడాయనకు దండం పెట్టాడు. రాముడు లేచే స్థితిలో లేడని జమీందారు తనే దొంగ వెంట పడుతూ, ఒరేయ్ రాముడు, తొందరగా లేచి దొంగను పట్టుకో అని కేక పెట్టాడు. ఆ కేక వింటూనే రాముడు లేచి నిలబడ్డాడు. వాడు పరుగు పరుగున పోయి దొంగను పట్టుకునేందుకు రెండు చేతులు సాచాడు. అయితే దొంగ రాముణ్ణి తప్పుకుని పక్క నుంచి పరిగెత్తబోయాడు. రాముడు పక్కకు కదిలి వాణ్ణి ఆపేవాడే. కానీ ఆ సమయంలో దొంగకేసి వస్తున్న జమీందారు కనిపించాడు. అంతే, రాముడు అప్రయత్నంగా రెండు చేతులు జోడించి ఆయనకు దండం పెట్టాడు. అది అవకాశంగా తీసుకుని దొంగ శరవేగంతో పారిపోయాడు. జమీందారుకు చాలా కోపం వచ్చింది. చేజేతులా దొంగను విడిచిపెట్టేశాడని రాముణ్ణాయన బాగా మందలించాడు. అయితే రాముడు చేతులు జోడించి, అయ్యా, తమరు కనబడితే దండం పెట్టకుండా ఉండలేను. అందువల్లనే దొంగ తప్పించుకుని పారిపోయాడు. నేను దండం పెట్టడం తప్పైతే చెప్పండి, అలవాటు మానుకునేందుకు ప్రయత్నిస్తాను అన్నాడు. నీ దండం వల్ల 3 కాసుల బంగారు గొలుసు పోయింది అన్నాడు జమీందారు కాస్త కోపంగా. వెంటనే రాముడు, ఆ దొంగ ముఖం నేను చూశాను. వాడు మనూరివాడే. పేరు తెలియదు గాని మళ్ళీ చూస్తే గుర్తుపట్టగలను. కాబట్టి తమరు చాటింపు వేయించండి. రాముడు దొంగను గుర్తుపట్టాడని మర్యాదగా గొలుసు ఇచ్చేస్తే తమరీ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టేస్తారని, లేకుంటే ఊరందరినీ సమావేశపరిచి అసలు దొంగను పట్టి కఠినంగా శిక్షిస్తానని ఊరి వాళ్లకు తెలియజేయండి అన్నాడు.
జమీందారు ఆ విధంగా చాటింపు వేయించాడు. మర్నాటికల్లా ఎలా వచ్చిందో ఆ గొలుసు జమీందారు పట్టెమంచం మీద పడి ఉన్నది. జమీందారు రాముడి సలహాను మెచ్చుకుని, నా గొలుసు నాకు దొరికింది గాని దొంగ ఎవడో వాడికి నా కొలువులో పనిచేసే వాళ్లతో పరిచయముంది. నువ్వెలాగైనా అలాంటి వాణ్ణి గుర్తుపట్టి నాకు తెలియజెయ్యి అన్నాడు. దానికి రాముడు ఒక్క క్షణం తటపటాయించి, అయ్యా, నిజానికి నేను దొంగ ముఖం సరిగ్గా చూడలేదు. నా దండం వల్ల తమరి గొలుసు పోయిందని బాధపడి తమరిక నన్ను దండం పెట్టనివ్వరేమోనన్న దిగులుతో మెదడుకు బాగా పదును పెట్టి ఈ ఉపాయం ఆలోచించాను. నేను దొంగను గుర్తుపట్టలేనని నాకు తెలుసు కానీ దొంగకు తెలియదు కదా. పట్టుబడితే తమరు కఠినంగా శిక్షిస్తారని భయపడి వాడు గొలుసును తమకు చేరే ఏర్పాటు చేశాడు అన్నాడు. నీ చేతులకు దండాలే కాదు, నీ బుర్రలో ఉపాయాలు దండిగానే ఉన్నవి. నువ్వు దొంగను సరిగ్గా చూడనప్పుడు విషయం నాకైనా చెప్పలేదేం అని అడిగాడు జమీందారు. అయ్యా, అసలే తమరు నా మీద కోపంగా ఉన్నారు. అప్పుడు దొంగ ముఖం చూడలేదని చెప్పడం మంచిది కాదు. అదీగాక నేను దొంగ ముఖం చూశానన్నాను కాబట్టే తమరు చాటింపు వేయించారు. లేకుంటే తమరు నా ఉపాయం మీద నమ్మకముంచేవారు కాదు అన్నాడు రాముడు. జమీందారు వాడి తెలివిని సమయస్ఫూర్తిని మెచ్చుకుని, ఒరేయ్, నాకిప్పుడెంతో సంతోషంగా ఉంది. నువ్వు వంటశాలకు వెళ్ళి ఈరోజు భోజనంలోకి 2 రకాల తీపి పదార్థాలు చెయ్యమన్నానని నా మాటగా చెప్పు అన్నాడు. రాముడు వంటశాలకు వెళ్ళి ఆ విషయం చెబితే వంటవాడు సరేనని, ఇప్పటికే పూర్ణం బూరెలు చేశాను, రుచి చూసి ఎలాగున్నాయో చెప్పు అంటూ వాడికొక బూరె ఇచ్చాడు. రాముడది తిని ఆశ్చర్యపోయాడు. అలాంటి రుచికరమైన బూరె అంతవరకు వాడెక్కడా తిని ఉండలేదు. ఇంకొకటి అడిగి తినాలనిపించినా మొహమాటం కొద్దీ ఊరుకున్నాడు. అయితే వాడి అదృష్టం కొద్దీ తన దగ్గరకు తిరిగి వచ్చిన వాణ్ణి కొద్ది క్షణాలకే మళ్ళీ జమీందారు వంటశాలకు పంపాడు. వంటవాడు వాడికి ఇంకొక బూరె రుచి చూపించాడు. ఆ రోజు జమీందారుకేమైందో రాముణ్ణి ఆగకుండా వంటశాలకు పంపుతూనే ఉన్నాడు. వెళ్ళినప్పుడల్లా రాముడికి వంటవాడొక బూరె రుచి చూపించసాగాడు. 10-12 బూరెలు తినేసరికి రాముడికి మొహం మొత్తి ఇంక వద్దన్నాడు.
వద్దనకూడదు, ఇది నాకు జమీందారు గారి ఆజ్ఞ అన్నాడు వంటవాడు. అస్తమాను బూరెలే తినలేకపోతున్నాను, పోనీ ఇంకేమైనా రుచి చూపించు అని రాముడు వంటవాణ్ణి వేడుకున్నాడు. ఏమో మరి, జమీందారు గారు నీకు బూరెలే రుచి చూపించమన్నారు. మరేమైనా వంటకం కావాలంటే పోయి ఆయన్నే అడుగు అన్నాడు వంటవాడు విసుగ్గా. రాముడు మరి బూరెలు తినలేక జమీందారు దగ్గరకు వెళ్ళి ఆ సంగతి చెప్పాడు. బూరెలు నీకు చాలా ఇష్టం కదా అన్నాడు జమీందారు. అయ్యా, ఇష్టమే కానీ ఒకే రోజున అన్నీ తింటే మొహం మొత్తుతుంది కదా అన్నాడు రాముడు. ఆ జవాబు విని జమీందారు చిరునవ్వు నవ్వి, ఒరేయ్, నువ్వు నా మనసుకు ఆహ్లాదం కలిగించాలని దండాలు పెడుతున్నావు, అది నాకిష్టం. నేను నీ పొట్టకు ఆహ్లాదం కలిగించాలని బూరెలు పెట్టించాను, అవి నీకిష్టం. మనసుకైనా మనిషికైనా మితిమీరితే మొహం మొత్తుతుంది, తెలుసుకున్నావు కదా అన్నాడు జమీందారు. అప్పటికి రాముడికి అసలు విషయం అర్థమైంది. ఆ రోజు నుంచి వాడు జమీందారుకు రోజుకు 1-2 సార్లే దండం పెడుతూ పరిమితిని పాటించసాగాడు. అయితే వాడికి దండాల రాముడు అన్న పేరు మాత్రం అలాగే ఉండిపోయింది. ఇదండి దండాల రాముడు అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.